ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి. అస్సలు నిర్లక్ష్యం చేయకు తల్లి, 2 నిమిషాలు నీ baba చెప్పేది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు ఎందుకు ఇలా ఇంతలా చెబుతున్నారు, బాబాగారు ఎలాంటి వార్తను తెచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, భగవంతుడు తనను నిజంగా నమ్మిన భక్తులకు అడిగిన వెంటనే ప్రతి ఒక్కటి కూడా ఇవ్వకపోవచ్చు. కానీ అవసరమున్నవి అవసరమైన సమయంలో తప్పకుండా ఇస్తాడు అని నువ్వు గుర్తించాలి తల్లి. నీకు అత్యవసరమైనది ఖచ్చితంగా ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో ఇచ్చే తీరుతాడు. ఎప్పుడైనా సరే దైవం ఇచ్చిన దానితో తృప్తిగా జీవించు, లభించిన దాన్ని ఆనందంగా స్వీకరించు, తృప్తితో సంతోషంగా ఉండు తల్లి. అసలు దేనికి భయపడకు. ఆ భగవంతుని అనుమతి లేనిదే ఈ ప్రపంచంలో ఏదీ జరగదు అని నీకు తెలుసు కదా. ఈ లోకంలో ఎవరైతే ఇతరులకు సాయం చేస్తారో వాళ్ళకి నీ సాయి ఎప్పుడూ కూడా ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. మనసు మంచిదైతే అంతా శుభమే జరుగుతుంది అని నేను ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా తల్లి. కష్టంలో ఉన్నవారి కన్నీరు తుడవడానికి పేగు బంధమో రక్త సంబంధమో ఉండాల్సిన అవసరం లేదు. మనిషిలో కాస్త మానవత్వం ఉంటే చాలు, వాళ్ళకి తప్పకుండా మనం సాయం చేయగలము. అప్పుడు నువ్వు నీ బాబాకి ఇంకాస్త దగ్గరవుతావమ్మా. అందరూ ఒంటరిని చేసి వదిలేసినా నీ సాయి మాత్రం నిన్ను ఎన్నడూ వదలరు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా గొప్పది, శక్తివంతమైనది అని నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. అసలు ఈ లోకంలో ఎవ్వరికి ఎప్పుడూ కూడా భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏదైతే ఎంచుకుంటావో అదే నీ శాశ్వతంగా నీ జీవితం అవుతుంది అని తెలుసుకో. నువ్వు ఒక్కసారి అన్నిటినీ వదిలి నా మార్గంలో అడుగుపెట్టి చూడు. నీ అడ్డంకులన్నీ ఒకటి తర్వాత మరొకటి నేను తొలగిస్తాను. ధనం సంపాదించడానికి ఎంత ప్రాధాన్యత అయితే ఇస్తారో అంతకన్నా ఎంతో ఎక్కువ ప్రాధాన్యత ముందు మీ శరీరానికి, మీ ఆరోగ్యానికి ఇవ్వండి. నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదా నీ కుటుంబం కూడా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలదు. నిజమే కదా తల్లి?
ఎప్పుడూ కూడా ఏది జరిగినా సరే నిరుత్సాహపడకమ్మా. ఎందుకంటే ఎవరైనా విసిరేస్తే దేవుడు నిన్ను పైకి లేపుతున్నాడని అర్థం. ఎవరైతే నిన్ను కిందకు తొక్కాలి అని చూస్తున్నారో వాళ్ళ ముందే నువ్వు అందరంత ఎత్తులో ఎదిగేలాగా ఆ భగవంతుడు నీకు సాయం చేస్తాడు. కాస్త ఓపిక పట్టి చూడు. ఒక్కటి చెప్తాను విను. తాబేలుకి వెంట్రుకలు ఉండవు, చేపలకి జీర్ణశక్తి ఉండదు, పీతలకి తల ఉండదు, పాముకి చెవులుండవు. కానీ మనుషులకి అన్నీ ఉండి కూడా మంచి మనసు అనేది ఉండదు. ఎందుకు ఇలా బ్రతుకుతున్నారో వాళ్ళకే తెలియదు. నోరు లేని మూగజీవులు ఏదో ఒక లోపమున్నా సరే చాలా మంచిగా తోటి మూగజీవులకి సాయం చేస్తాయి. అన్నీ ఉండి తెలివితేటలు ఉన్న మనుషులు ఎందుకు అలా చేయడం లేదో అసలు ఎవ్వరికీ అర్థం కాదు. సాయి అన్న ఒక్క నామాన్ని నువ్వు వీలైనన్నిసార్లు పఠించు బిడ్డా. నీకు ఖచ్చితంగా నీకైన మంచిని నేను జరిపించే తీరుతాను. అసలు ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా సరే నేను నీతోనే ఉంటానమ్మా. నీ హృదయమే నా నివాసం. సప్త సముద్రాల అవతల ఉన్నా సరే నా అనుగ్రహ దృష్టి ఎప్పుడూ కూడా నీ మీదే ఉంటుంది, నీ కుటుంబం మీద కూడా ఉంటుంది అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో తోడుండని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపే ప్రేమలు ఎప్పటికీ వ్యర్థమే కదా అవుతుంది. బూడిదలో పోసిన పన్నీరే కదా. అసలు ఏది మంచో ఏది చెడో, ఏది ఎప్పుడు ఎలా చేయాలో అన్నీ ఆ భగవంతుడికి తెలుసు. సర్వము సంపూర్ణంగా ఆ భగవంతునిపై భారం వెయ్యి. నీ భారం మొత్తం ఆ భగవంతుడే మోస్తాడు. నీకు ఏ కోరిక లేదు. ఇలా ఉన్నప్పుడు నీ మనసంతా భగవంతుడే నిండిపోతాడు. ఇదే కదా భక్తి, ఇదే కదా పూర్తి శరణాగతి అంటే. కాబట్టి నీకు ఏం కావాలైనా సరే ఆ భగవంతుడు నీకు ఖచ్చితంగా అందిస్తాడు. నువ్వు పూర్తి భక్తితో నా పాదాల దగ్గర శరణు పొందు తల్లి. మిగతాదంతా నేను నడిపిస్తాను, నేను చూసుకుంటాను. అసలు ఈ లోకంలో ఎవరు ధైర్యవంతుడో వాడే భక్తుడు. పిరికి వాళ్ళకి పరమాత్మ అస్సలు దొరకడు. నేను అందుకే నా బిడ్డలందరినీ ఎంతో ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, నేను ఎప్పుడూ మీతోనే ఉంటాను అని చెప్పి అనుక్షణం నా బిడ్డలకి చెబుతూనే ఉంటాను. నువ్వు నా వైపు ఒక్క అడుగు వేస్తే నీ వైపు నేను 100 అడుగులు వేస్తాను తల్లి. ఒక్కసారి నా దారిలో నడిచి చూడు, తరువాత జరిగే అద్భుతాలు నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. మనసులో చెడు కర్మ ఆలోచనలు, హీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనల నుండి బయటికి రా తల్లి. స్పష్టంగా చెప్పాలి అంటే ఇంతకన్నా అజ్ఞానం ఇంకొకటి లేదు. ఎవరో ఏదో అంటున్నారని మనసులో ఏదో పెట్టుకొని అదే ఆలోచిస్తూ సంతోషంగా ఉన్న నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దమ్మా. అతిగా ఎప్పుడూ కంగారు పడకు. ఎందుకంటే జరగాల్సిన సమయానికి అన్నీ సవ్యంగా వాటంతట అవే జరుగుతాయి. ఎవరు ఆగమన్నా ఏది ఆగమన్నా సరే అస్సలు ఆగదు. ప్రతి క్షణం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఇది నీ సాయి ఆజ్ఞ తల్లి. నువ్వు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే మీ చర్యలన్నీ ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయని నువ్వు గుర్తించుకో. నేను సర్వాంతర్యామిని కదా, అందరి హృదయాల్లో ఉండేవాణ్ణి. ప్రతి ఒక్కరి దగ్గర నేనుంటాను, ప్రతి చోట నేను కొలువై ఉంటాను. నా భక్తులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ హృదయంలోనే నేను కొలువై ఉంటాను. నువ్వు నా కోసం ఎక్కడెక్కడో ఎన్నెన్ని గుడిలో తిరగాల్సిన అవసరం లేదమ్మా. మనస్ఫూర్తిగా ఒక్కసారి కళ్ళు మూసుకొని చూడు, నీ హృదయంలోనే నేను నివాసమై ఉన్నాను తల్లి. అందులోనే నేను ఇల్లు కట్టుకుని ఉన్నాను. ఒక్కసారి భక్తితో చూడు, నేను నీకు తప్పకుండా కనిపిస్తాను. తల్లి, నీకు పదే పదే అడ్డంకులు వస్తున్నాయి అంటే ఎవరో ఒకరు నీ కాళ్ళకి అడ్డం పడుతున్నారు, నిన్ను ఇంకా కిందకి తొక్కాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తున్నారు అంటే అతి త్వరలోనే నీకైన రోజులు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. నీ విజయానికి ముందు నీ ఓర్పుకి కాలం ఒక చిన్న పరీక్ష పెడుతుంది. అవే ఈ అడ్డంకులు. ఆ పరీక్ష పూర్తవగానే నీకైనవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి తల్లి. కాస్త ఓపికతో ఉండు. నీ baba ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా, ఇక ఎలాంటి దిగులు లేకుండా సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.